ఒక చిన్న గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. కానీ పొలం చిన్నది కావడంతో కుటుంబాన్ని బాగా పోషించలేకపోయేవాడు. అతని భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారు అందరూ కలిసి పనిచేసి కష్టపడి జీవితం గడుపుతూ ఉండేవారు. ఒకరోజు తీవ్రమైన వర్షం కురిసి రాము పొలం మొత్తం మునిగిపోయింది. పంటలన్నీ నాశనమయ్యాయి. ఇంట్లో వాతావరణం మరీ చె- మరింత చెడ్డ చెడ్డది అయింది. పిల్లలు బాధపడ్డారు. భార్య చింతలో పడింది. రాము మాత్రం భయపడకండి, మళ్ళీ కష్టపడి పొలాన్ని సారవంతం చేద్దాము అని ప్రోత్సహించాడు. రాము కష్టపడి పనిచేస్తున్నట్టు గ్రామ పెద్ద కనుగొన్నాడు. నీ త్యాగం మాకు పాఠం, మేమంతా కలిసి సహాయం చేద్దాం అని చెప్పి గ్రామస్తులతో మాట్లాడాడు. అందరూ కలిసి కొత్త పద్ధతిలో పొలాన్ని సిద్ధం చేశారు. రాము పెద్ద కొడుకు వ్యవసాయ పాఠశాలలో చేరి కొత్త టెక్నాలజీ నేర్చుకున్నాడు. తదుపరి ఇక్కడ ఏంటంటే కష్టాల్లో ఓర్చకుండా కష్టపడడం, సహకారం తీసుకోవడం ద్వారా ఎవరైనా జీవితాన్ని మార్చుకోవచ్చు.